మిత్రులందరికీ నమస్కారం. మనం అనారోగ్యంలోంచి బయటపడ పడాలంటే మరేం పోరాడక్కర్లేదు. కేవలం మనలోని నెగిటివ్ ఆలోచనలు వదిలిపెట్టేయడం ద్వారా అంతరంగంలోంచే మన యొక్క సహజ స్థితి అయినటువంటి ఆరోగ్యం మనకు లభిస్తుంది. ఇదే రహస్యం అన్నమాట. మరి మీ శరీ మన శరీరం దాని అంతట అదే స్వస్థతను పొందుతుంది. తన స్వస్థతను తాను సంతరించుకుంటుంది. నెగిటివ్ ఆలోచనలు అన్నీ వదిలేయాలి. ఇదేమవుతుంది, అదేమవుతుంది, నేను సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నాను, నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను, లేకపోయినా అలాగా అనుకోవాలి. దాంతో మనం నెగిటివ్ అంతా వదిలేసినప్పుడు కిడ్నీలు రికవరీ అవుతాయి, హార్ట్ రికవరీ అవుతుంది, క్యాన్సర్ రికవరీ అవుతుంది, లేకపోతే వేరే కంటి చూపు రికవరీ అవుతుంది, చెవులు రికవరీ అవుతాయండి. ఇదే దీనికి అంతటి కారణం పాజిటివ్తో ఎప్పుడూ మనం ఆలోచిస్తూ ఉండాలి. ఇదే రహస్యం అన్నమాట. Thank you, thank you, thank you.